దేవుడు అంటాడు, విశ్వాసికి అవిశ్వాసితో సాంగత్యం ఏంటమ్మా మనకి? నీ పక్కన అవిశ్వాసురాలా వద్దు మనకి ఆమెతో సాంగత్యము. నీ పక్కన 30 సంవత్సరాల నుండి చర్చకు వచ్చిందా, అయినా నోటి మీద ఏముంది? అవిశ్వాసం మాట ఉందా? ఆమె సాంగత్యమే వద్దు. ఆమెతో ఉంటే నువ్వు కూడా అవిశ్వాసురాలుగా మారిపోతావు, ఆయనతో ఉంటే నువ్వు కూడా అవిశ్వాసుడిగా మారిపోతావు. ఎవరితో మన సాంగత్యము? పక్షిరాజు లాంటి విశ్వాసం కలిగిన వాడితోటి, నేను పై పైకే ఎగురుతానని చెప్పేవాడితో మనము సాంగత్యం ఉండాలి. ఒక విశ్వాసి విశ్వాసితో ఉన్నప్పుడే అతని విశ్వాసం బలపడుతుంది. అవిశ్వాసంతో సాంగత్యం చేస్తే ఉన్న విశ్వాసం కూడా ఏమైపోద్ది? పాడైపోద్ది. వద్దు మనకు వాళ్ళతో జోడి, మనం వాళ్ళతో కాదు ఉండాల్సింది. మనం ఒంటరిగా, ఒకవేళ నీకు ఎవడు లేడు విశ్వాసం అయినా పర్వాలేదు, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నిన్ను పై పైకి తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పక్షిరాజులా ఉండాలనుకుంటున్నావా? బాతుల గుంపులో ఒకళ్ళలా ఉండాలనుకుంటున్నావా? బాతుల గుంపులో ఉంటే అన్ని బాతులు ఉంటాయి. ఎన్ని బాతులు ఉంటాయి చూడండి, బాతులు పట్టుకెళ్ళేవాడు వెనకాల కదా, ఎన్నో బాతులు ఉంటాయి. కానీ ఆ బాతులు ఎట్టుపోవాలి, ఏం చేయాలి, ఏం తెలియదు. తినడం, గుడ్డు పెట్టడం, తినడం, గుడ్డు పెట్టడమే, వాడికి వేరే పని లేదు. ఒకవేళ గుడ్డు పెట్టకపోతే పట్టుకెళ్ళి ఎవడో ఒకడు తింటాడు వాటిని కదా. కానీ పక్షిరాజు అలా కాదు, అన్నిటికీ పైన ఎగురుతుంది. అంటే ఎక్కడ ఎగురుతుంది అంటే అన్నిటికీ పైన ఎగురుతూ ఉంటుంది, ఎంతో బలంగా ఉంటుంది. మొన్న ఒక వీడియో చూస్తాను, ఒక పెద్ద అంటే ఫాల్కన్ అంటే ఇంగ్లీష్లో గద్ద పెద్దది, ఒక చిన్న పిల్లోడిని 3 నెలల పిల్లోడిని ఎత్తుకెళ్ళిపోతుంది. 3 నెలల పిల్లోడిని ఎత్తుకెళ్ళిపోతుంది. ఇంకో గొర్రెని పట్టుకెళ్ళిపోతుంది. అది ఏం చేస్తుంది, ఒక పెద్ద గొర్రెని, చాలా పెద్ద గొర్రె ఉంది, ఆ గొర్రెని కూడా పట్టుకొని గాల్లో ఎంత బలంగా ఉంది అది, ఎంత బలంగా ఉంది, అంత ఎత్తులో ఎగురుతుంది అది. అన్నిటికీ కూడా వేరుగా ఎగురుతూ ఉంటాయి. ఈ ఒక గద్ద ఒక కొండ మీద ఉంటే ఇంకో గద్ద ఎక్కడ ఉంటుంది, ఇంకో కొండ మీద ఉంటాయి. అవి వేరుగా ఉంటాయి. ఎందుకు తెలుసా? పక్షిరాజు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు రాజువా బంట్రోతువా చెప్పండి. I'm king అనండి. నేను రాజుని, నేను రాజుని, యాజక సమూహాన్ని. నా దేవుడు రాజాది రాజు అయితే నేను చిన్న రాజుని. ఆయన దేవాది దేవుడైతే నేను చిన్న దేవుణ్ణి. స్తోత్రం చెప్పండి. ఆయన రాజు అయినప్పుడు, ఆయన రాజాది రాజు అయితే మనమేమవ్వాలి? ఆయన బిడ్డలం. రాజుకి రాజులే పుడతారా? కుక్కకి కుక్క పిల్లలు పుడతాయా? ఏనుగు పిల్లలు పుడతాయా కదా? మరి ఇప్పుడు ఆయన రాజు అయి ఉన్నప్పుడు ఆ రాజుకి ఎవరు పుట్టారో? రాజులమే పుట్టాం మనం కదండి. బంటు రోజులు పుడతామా? పనివారం పుడతామా? కాదు. మనం ఎవరు? మనం రాజులము, యాజక సమూహాలు, యాజక సమూహాలు. అందుకే దేవుడు ఎంత అద్భుతంగా మనిషి జీవితాన్ని ఆయన తీర్చిదిద్దుతాడంటే కథంతా మార్చేస్తూ ఉంటాడు. తుమ్మకర్ర యొక్క కథ మారిపోయింది. చరిత్రలో ఎవడికి లేనంత ప్రఖ్యాతి, అంత ధన్యత తుమ్మకర్ర కలిగింది. ప్రియమైన